శ్రీరామ్ అండి. ఇక్కడ మాది బళ్ళారి దగ్గర గోశాల గోవులు ఉన్నాయి. ఇక్కడికి వచ్చాము. ఈ పూర్వీకుల నుంచి మేము ఈ గోవుల్ని మా తాతల నుంచి ఇక్కడ సాకుతున్నాము అన్నట్లు. ఈ గోవులు ఎట్లంటే మేము ఒకటే చోట కట్టేయము అన్నమాట. ఈ గోవుల్ని ఇక్కడే పెంచుకుంటూ వాటి యొక్క పాలను మేము తీస్తూ ఈ పాల నుండి వచ్చిన పదార్థాలను మేము ఇక్కడ సప్లై చేస్తాము అన్నట్లు. ఈ గోవులు అంటే ఏంటంటే ఈ యొక్క గోవుల రకం కిలారి అన్నట్లు, కిలారి రకము. ఇది దేశవాళీ ఆవు. ఈ దేశవాళీ ఆవు యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ పాలు కానీ ఈ గోవులు కానీ చాలా విలువైనవి అన్నట్లు. మీకు తెలియజేసవలసింది ఏమంటే, తెలియజెప్పాల్సింది ఏంటంటే గోవులు ఏవైనా కానీ మన భారతదేశంలో పుట్టి మన భారతదేశంలో పెరిగిన వాటినే దేశీయ ఆవులు అంటారు. ఈ అడవిలో పెరిగిన వాటికి మీకు ఎంత విలువైందంటే ఒకటే చోట కట్టి వాటిని ఎక్కడ తిప్పుకోకుండా వాటి యొక్క పాలు కానీ తినడం వల్ల అంత ఆరోగ్యకరంగా ఉండదు. ఈ పెరిగినవి ఆవులు ఎంత విలువైందంటే పాలు కానీ వాటికి వచ్చిన పాల ప్రోడక్ట్ కానీ ఎంతో విలువ. పాలు తిన్న యొక్క ఆవుల యొక్క పాలు కానీ పెరుగు కానీ మజ్జిగ కానీ నెయ్యి కానీ ఇలా తినడం వల్ల మన ఆరోగ్యానికి, నెయ్యి తినడం వల్ల 300 నుంచి 300 రోగాలు మనకి నయమవుతాయి. దీని నుంచి 1000 మజ్జిగ అయితే 1000 రోగాలు నయం చేస్తుంది. మేము ఇక్కడ ప్రతిరోజు ఈ ఆవుల నుంచి వచ్చిన ప్రోడక్ట్ మేము ఇక్కడ చేస్తున్నాము. ఇదండి మా యొక్క పూర్వీకుల కాలం నుంచి మేము ఇది చేస్తున్నాము. జై శ్రీరామ్ అండి.